సమస్యల పరిష్కారం కోరుతూ ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు వెబ్ కౌన్సిలింగ్ ని వ్యతిరేకిస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద రిలే దీక్షలు చేపట్టారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారా ఎన్జీటీ ఉపాధ్యాయులకి ఎంతో నష్టం జరుగుతుందని యూనియన్ నేత కళాధర్ తెలిపారు. మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారానే బదిలీల ప్రక్రియ సజావుగా సాగుతుందని అన్నారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ ప్రక్రియను రద్దు చేయకుంటే కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని అనేక రకాలుగా వేధించడం జరిగింది. ఆనాడు పాదయాత్రలో కూడా ఈనాటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉపాధ్యాయులకు నేను ఫ్రెండ్లీగా ఉంటానని, మా ప్రభుత్వం వస్తే సకాలంలో ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ ఇస్తానని చెప్పి ఉపాధ్యాయులకు ఏ ఇబ్బంది కలగకుండా స్నేహపూర్వక వాతావరణంలో పనిచేసుకుందామని కానీ తెలియజేశారు. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే మేము పిఆర్సీ, డిఏ, ఐఆర్ కాదు, కనీసం మాన్యువల్ కౌన్సిలింగ్లో ఎస్జిటిల్ని నడిపించాలని చెప్పి మేము కనిపిస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉంటే మాన్యువల్ కౌన్సిలింగ్ లేదు. మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా మరి వెబ్ కౌన్సిలింగ్ ద్వారా నేను నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ టీచర్లు 3000, 4000 ఖాళీల్ని ఆన్లైన్లో పెట్టాలి అని అంటే సిగ్నల్ లేక, ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సరిగ్గా లేక, గతంలో జరిగినటువంటి వెబ్ కౌన్సిలింగ్లో కూడా అనేక రకాలైనటువంటి నష్టాలు పోయారు. నిన్న చూస్తే మనం గుంటూరు జిల్లాలో 2000 మంది టీచర్లు డిఈఓ కార్యాలయం ముట్టడిలో పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 30,000 మంది టీచర్లు నిన్న పాల్గొన్నారు. మరి ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు ఉద్యమం చేస్తూ ఉంటే ఎందుకు వీళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎందుకు వీళ్ళు డిమాండ్ అని పరిశీలించాలి. రెండోది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీనే మనం అమలు జరపమంటున్నాం. మనం కొత్త డిమాండ్ తీసుకెళ్లి వాళ్ళ ముందు పెట్టలా. వాళ్ళు
ఈరోజు ఉపాధ్యాయ ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్జిటి ఉపాధ్యాయులకు మరి అధికారులు ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం మాన్యువల్ కౌన్సిల్ నిర్వహించాలని చెప్పి మరి పెద్ద ఎత్తున ఈరోజు నిరసన దీక్షలు జరుగుతూ ఉంది. దానిలో భాగంగా గుంటూరు జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా మేము ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏమి అడగటం లేదు, మేము గొంతిమ కోరికలు ఏమీ కోరటం లేదు. మీరు ఏదైతే మాన్యువల్ కౌన్సిల్ నిర్వహిస్తారని చెప్పారో దాన్నే ఈరోజు అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా మీరు మాట నిలబెట్టుకోవాలని అడుగుతా ఉన్నాం. ఎందుకని మేము అడుగుతున్నామంటే అప్లికేషన్ పెట్టినటువంటి విధానంలోనే చాలా తప్పిదాలు జరిగినాయి. సాఫ్ట్వేర్లో లోపాల వల్ల దాంట్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ మీరు సరిచేయలేకపోయారు. అంటే అప్లికేషన్ పెట్టినటువంటి దానిలోనే ఈ రోజు కూడా లోపాలను సరిచేయలేని మీరు 3000 ఆప్షన్లు పెట్టుకునేటువంటి ఎస్జిటిలకు ఎటువంటి విధంగా న్యాయం చేయగలుగుతారు? తక్కువ మంది ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్లోనే చాలా లోపాలు వచ్చినాయి. వాటికి కూడా ఇంతవరకు వాటిని సరిచేయడానికి కూడా ఎటువంటి చర్యలు చేపట్టినటువంటి మీరు ఎస్జిటిలకి మరి ఎటువంటి అన్యాయం జరుగుతుందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనలో ఎస్జిటి ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి దయచేసి మీకు మేము ఉపాధ్యాయ ఐక్యవేదిక తరపున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. లేని పక్షంలో